ప్రజాసేవే లక్ష్యంగా ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్లడంతో పాటు నవ్యాంధ్ర రథసారథిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తన అపార అనుభవంతో ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్న పరిపాలనా దక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్లు, అన్నదానాలు, పేదలకు వస్త్రాల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలతో నగరం సందడిగా మారింది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సేవా కార్యక్రమాలకు సారథ్యం వహించారు. తొలుత ఏలూరు జేవియర్ నగర్లోని విహాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాయ్స్ చిల్డ్రన్ హోంలో చిన్నారుల మధ్య భారీ కేక్ను కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం వారికి ఆహార పదార్థాలను స్వయంగా వడ్డించారు. అనంతరం పత్తేబాద్లోని నిశ్చింత వృద్ధుల ఆశ్రమంలో కేక్ను కట్ చేశారు. అక్కడున్న వృద్ధులకు అన్నదానం చేయడంతో పాటు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. ఆ తర్వాత మాదపల్లి రోడ్లోని ప్రేమాలయంలో ఆశ్రయం పొందుతున్న వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారికి అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అవసరార్థులకు అందించే సేవలు ఆత్మ సంతృప్తిని కలిగిస్తాయనే సత్యాన్ని నిరంతరాయంగా ఆచరణలో చూపుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. ఆరు ఆరోగ్యాలతో చంద్రబాబు భవిష్యత్తులో ప్రజలకు మరిన్ని మేళ్లు చేసే విధంగా ముందడుగు వేయాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు.
ఐటమ్ దగ్గర ఉంటే ఉండమ్మా.
మన మన
మీరు మొదలెట్టండమ్మా.
నువ్వు వెళ్ళిపోను స్పీడ్గా.
అనే ఒకసారి.
మరి ఈరోజు గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రానా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మరి అనేక సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రజలకి సేవ చేయటం అనేది ఏదైతే తెలుగుదేశం పార్టీ నినాదమో అందులో భాగంగానే మరి ఈ రోజున ఏదైతే విహాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏదైతే ఇక్కడ కొయ్యే కొయ్యగర్ల శ్యామ్ గారి ఆధ్వర్యంలో ఇది రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో మరి అందరూ కూడా పిల్లలందరి మధ్యన ఆ వేడుకలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ జన్మదిన వేడుకల్ని మరి వీళ్ళ మధ్యన చేసుకుంటూ వీళ్ళందరికీ కూడా భోజన వసతి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి దాసరి ఆంజనేయులు గారు కూడా దీని పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి విహాన్ చారిటబుల్ ట్రస్ట్ రన్ అవడానికి ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరం కూడా తప్పనిసరిగా ఏదైతే చారిటబుల్ ట్రస్టులు ఆధ్వర్యంలో జరుగుతున్నాయో దానికి అందరూ కూడా సహకరించాలి. దాతృత్వ మనసుతో ప్రతి ఒక్కరు చేసే సేవా కార్యక్రమాలకు ముందు తీసుకెళ్లాలనేదే చంద్రబాబు నాయుడు గారి నినాదం. ఆయన అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఏదైతే నిరంతరం శ్రమిస్తున్నారో ఆయన నుండి నూరేళ్లు ఉండాలన్న ఉద్దేశంతోనే ఇవాళ అందరం కూడా మరి అందరం కూడా పేదవాళ్ళందరికీ కూడా అన్నదానం జరుగుతుంది. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానికి మా వంతు కృషి మేము చేస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, జాతీయ అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర సృష్టికర్త, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం మరి రెండు వేల పద్నాలుగులో స్వర్గీయ ఎమ్మెల్యే శ్రీ బడేటి కోట రామారావు గారి చేతుల మీదుగా ఈ విహాన్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. మరి అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారి యొక్క జన్మదినం కూడా ఇది మూడో తప్ప ఈ ఈ ట్రస్ట్లో చేసుకోవటం జరుగుతోంది. ఎందుకంటే ఇక్కడ అనా అనాథగా ఉన్నటువంటి పిల్లలందరికీ ఒక ఆదరణ ఇవ్వాలనే ఉద్దేశంతో వారి జీవితాశయం అయితే ఏదైతే ఉందో అందులో భాగంగా ఈ సేవ.